సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉంటుందో. సెట్ వైజ్ ఫుల్ అంటే ఫుల్ స్టాక్ చేయించాము, ఎందుకంటే ఆఫర్ పెడితే ప్రతి వీడియోకి స్టాక్ అనేది తక్కువ పడుతుంది. సో ఈసారి ఇలా కావద్దని చెప్పేసి ఫుల్ స్టాక్ రెడీ చేయించాము. ఓన్లీ 399 రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ మీరు తీసుకోవచ్చు. సో సెట్ వైజ్ తీసుకోవచ్చు, 99 రూపాయలు మాత్రమే.
ఓకే, సెట్ వైజ్ తీసుకోవాలి అంట 399.
సో చూడొచ్చు ఎంత గ్రాండ్ బ్లౌజ్, ఇట్లా రెడీ బ్లౌజ్ అనేది రెడీ చేయించాము.
వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ ఇది. ఓకే,
దీంట్లో కూడా కలర్ డిజైన్స్ డిఫరెంట్
బెంగళూరు కాటన్లో రెడీ అయింది ఇదైతే మనకు వచ్చింది, బాగుంది.
వచ్చేసి చిన్నగా లేస్ కూడా అటాచ్ చేయించాము. సో ఇది వచ్చేసి మనం ఆన్లైన్ ట్రై చేసాము. సో ఆన్లైన్లో ఎలాగా మనకు కొంచెం మిగిలిన స్టాక్ వచ్చేసి ఆఫర్ పెట్టామన్నమాట. సో ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాము, అందుకే ఈ ప్రైస్ 399 విత్ బ్లౌజ్తో పాటు మీరు తీసుకోవచ్చు.
ఓకే
సో బ్లౌజ్తో చూడొచ్చు లుక్ ఎలా ఉందనేసి మీకు చూడండి.
ఇంకా బాగుంది.
బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది, ఫ్రంట్ ఇలా వచ్చేసింది, హెడ్ వర్క్ అనేది వచ్చింది. సో చూడొచ్చు, క్లాత్ కూడా కాటన్లో చేయించాము.
క్లాత్ కూడా బాగుంది, కాటన్లో మనకు షైనబుల్ ఉంది కాటన్ కూడా మనకు. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్.
చూడొచ్చు. ఇవి మీకు బ్లౌజెస్ మ్యాచింగ్ కూడా చూపిస్తాము. సో మనకన్నా ఎక్కువ కస్టమర్స్కి ఐడియా ఉంటుంది కాబట్టి ఒక్కో బ్లౌజ్ మ్యాచ్ కాకపోతే ఇంకో శారీస్ మీద ఎంత రిచ్గా వచ్చేస్తుందో.
బాబా బాబా బాబా,
సో ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ కాబట్టి హ్యాపీగా వెళ్ళిపోతుంది మీకు తీసుకుంటే. సో చూడొచ్చు ఎంత సూపర్గా మొత్తం వీవింగ్ ఉంటుంది. శారీ వచ్చేసి ఓన్లీ 600 గ్రామ్స్ ఓన్లీ. సో ఇది వచ్చేసి మనకు కాంట్రాస్ట్లో బ్లౌజ్ 600 గ్రామ్స్ ఉంటుంది.
దీంట్లో నాకు ఈసారి మాత్రం అన్నిటికంటే నచ్చింది ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినాయి కదా, చాలా మైండ్ బ్లోయింగ్ బ్లౌజులు వచ్చినాయి అసలుకి.
సో వీటిలో మీరు కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. ఇవి వచ్చేసి వెయిట్ కూడా చెప్తున్నాను, 600 గ్రాములు మాత్రమే ఉంటుంది.
ఓకే
సో ఎక్కువగా వెయిట్ ఉండదు.
ఓకే
Light and pastel colours, super colours అయితే వస్తాయి. సో నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి సో కడీ జార్జెట్ శారీస్.
ఓకే, కడి george saris.
Khadi georgette saris చూడొచ్చు. కడీ జార్జెట్ అనగానే
Hi friends, welcome to my channel Sunitha Dharur. Sunitha Dharur YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. స్టాఫ్, తెలుగు స్టాఫ్ ఉన్నారు. హ్యాపీగా మీరు వీడియో కాల్లో లైవ్లో పర్చేజ్ చేసి SUNITA DHARUR channel చూసే లైక్ ఇచ్చుకొని నాకు ఎంకరేజ్మెంట్ ఉంది, వీళ్ళకి కూడా ఎంకరేజ్మెంట్ ఉంది. ఒక్క కామెంట్ పెట్టండి మీకు నచ్చితే ఏ శారీస్ నచ్చినాయి అనేది కూడా. నేను మళ్ళీ చెప్తున్న మహిళలకు మీరు మోసపోకూడదు అని నేను మంచి మంచివి అంటే ఫ్యాక్టరీలు, కంపెనీలు మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే మీ ఇంటికి వచ్చేదే తీస్తున్నా. మిస్ చేసుకుని నేను తక్కువ చేస్తున్నా, తక్కువలో కూడా చాలా మంచి అంటే జెన్యున్ మ్యానుఫ్యాక్చర్ మీ చెంతకు తీసుకొస్తున్నా, మీరు లాభాలు పడాలని. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా? ఇంకా లేట్ చేయకుండా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఉపయోగపడుతుంది. లాట్ మాల్ ఏం తీసుకొచ్చేసిందో లేకపోతే ఎంత తక్కువ బడ్జెట్లో ఏ శారీస్ తీసుకొచ్చేసిందో ఒకసారి అడిగేద్దాం పదండి. ఇక నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్. మన వాళ్ళైతే ఎదురు చూస్తుంటారు. పైన వీక్ అయితే చాలా సూపర్గా చూపించిండ్రు, చాలా తక్కువ బడ్జెట్లో కూడా చూపించిండ్రు. మరి ఈసారి ఏ రేట్లో చూపిస్తున్నారు, ఏం చూపిస్తున్నారు?
ఈసారి వచ్చేసి కొత్త ఫ్యాబ్రిక్స్. ఇప్పుడు వచ్చేసి ఆన్లైన్లో ఎవరి నోటా విన్నా కూడా ఏ ఫ్యాబ్రిక్ అయితే ఉందో సో ఆ కొత్త కొత్త ఫ్యాబ్రిక్తో మీ ముందుకు వచ్చాం.
ఓకే
కొత్త కలెక్షన్స్, అవి కూడా తక్కువ బడ్జెట్లో. సో ప్రైస్ ఎప్పుడైనా మనది ఆశ్చర్యంగా ఉంటుంది.
ఓకే
ఈసారి అయితే డబల్ ఇంకా వామ్మో అవునా అని అంటారు.
ఓకే.
అక్క చాలా మంది ఫేక్ వీడియో అని చెప్పి కాల్ చేస్తున్నారు. మీరు చెప్పండి, మీరు ఫ్యాబ్రిక్ ముట్టుకొని కాస్ట్ మీ ముందు కూడా వీడియో కాల్ చేస్తున్నారు. మా వాళ్ళు ఇస్తున్నారు, పార్సల్స్ వెళ్తున్నాయి. ఈ తక్కువ ప్రైజెస్లో మీకు ఇవ్వడం కోసం కష్టపడుతున్నామండి, ఫేక్ వీడియో కాదు ఇది. ఈ ప్రైస్ అనేది సూరత్లో మాత్రం పాసిబుల్ అవుతుంది, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ దారం పోగు నుంచి ఫినిషింగ్ వరకే మొత్తం మన సూరత్లో కాబట్టి ఈ ప్రైస్కి పాసిబుల్ అవుతుంది. ఇక్కడ నుంచి వేరే చోట ట్రాన్స్పోర్టేషన్, అక్కడ నుంచి తీసుకోవడం అదంతా ఉండదు. ఇక్కడే తయారు చేస్తాం, ఇక్కడ నుంచి పంపిస్తాం కనుక ఇంత తక్కువ ప్రైజెస్లో.
మ్యానుఫ్యాక్చర్ నుంచి డైరెక్ట్ వస్తుంది కాబట్టి మీకు ఇంత తక్కువ బడ్జెట్లో మ్యానుఫ్యాక్చర్ నుంచి మనకు ఏజెన్సీ ఏజెన్సీ నుంచి హోల్సేల్ హోల్సేల్ నుంచి షాప్ షాప్ నుంచి మీకు వస్తాయి. ఇట్లా మూడు చేతులు మాట్లాడతాయి, కానీ డైరెక్ట్ కాంటాక్ట్ అవుతున్నారు కాబట్టి మీకు చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది.
ఈ ప్రైస్కి సో
ఓకే, చూసేద్దామా మరి?
చూసేద్దాం కలెక్షన్స్ అయితే. ఫస్ట్ లెహెంగాస్ చాలా మంది అడుగుతున్నారు,
అటైతే ఈసారి మనకు లెహెంగా స్టార్టింగ్ చేస్తుంది అనమాట అటైతే.
లెహెంగా స్టార్టింగ్.
ఓకే
సో వీటిలలో క్యాటలాగ్ టైప్స్ వస్తుందన్నమాట. 10 pieces bundle, colours designs different different. చాలా మంది ఏమంటున్నారు అక్క కలర్స్ డిజైన్ డిఫరెంట్ వస్తే మంచిగా ఉంటుంది, ఎందుకంటే సెట్ వైజ్ అంటే మనకు పాసిబుల్ కావడం లేదు, ఇట్లా మీకు ట్రై చేయండి అని చెప్పేసి.
ఓకే.
సో మంచి డిజైన్స్ తో తయారు చేపించాము.
వావ్, చాలా చాలా సూపర్.
సో చూడొచ్చు, దీనిపైన ఇది అటాచ్డ్ బ్లౌజ్ అనేది మనకు వస్తుంది.
ఓకే
దీనికి ప్రతి లెహంగాకి అటాచ్డ్ బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే.
సో దీని ప్రైస్ అయితే తక్కువ. లెహంగా ప్రైస్ కావాలంటే తప్పకుండా వీడియో మీద నెంబర్కి కాల్ చేయండి. సో చెప్తాము.
మీకు వీడియో మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి దీని ప్రైస్ అనేది మీకు చెప్పేశారు. ఇది ఆన్లైన్లో మీకు అందరికి తెలిసి ఎంత రేట్ ఉంటుంది అనేది, బట్ ఇక్కడ తీసుకొని అమ్మేస్తున్నారు.
సో
మీరు కూడా త్వరపడండి, అమ్మేసుకోండి.
వచ్చేసి మీకు మొత్తం దుపట్టా అన్నమాట.
ఓకే, బాగా పెద్దగా ఉంది లేదు దుపట్టా కూడా,
దుపట్టా అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి చూపించాం కదా, సో ఇట్లా వస్తుంది. దీంట్లో వచ్చేసి కలర్స్ డిజైన్స్ డిఫరెంట్.
డిజైన్ కూడా చాలా బాగుంది.
బయట మనకు లోపల వచ్చేసి లైనింగ్ కూడా ఉంటుంది, లెహంగా స్టిచ్చింగ్ ఉంటుంది. బ్లౌజ్ మట్టుకు మనకు అన్స్టిచ్ అనేది వస్తుంది. సో చూడొచ్చు, వీటిలలో కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి, మంచి మంచి కలర్స్.
ఓకే.
సో ప్రతి లెహంగాకి ఇలా మీకు ఫోటోతో పాటు వస్తాయి. ప్యాకింగ్ జిప్ కవర్తో మీకు ప్రాపర్ ప్యాకింగ్ అనేది వస్తుంది. సో చూడొచ్చు,
కానీ దీంట్లో ఉన్న బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క డిజైన్ ఉంటుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్
మరి చూడండి, మనం మిస్ చేసుకోవద్దండి. శారీస్తో పాటు మీరు లెహెంగాస్ కూడా మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకోటి ఫస్ట్ ఎల్లో కలర్ మెహందీ చూడండి.
సో నెక్స్ట్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకు
ఫస్ట్ కళ్యాణానికి స్టార్ట్ మనకు ఏదైనా కానీ పసుపుతోనే స్టార్ట్ చేసినట్టు ఈసారి చీరలు వచ్చేసి పసుపుతో స్టార్ట్ చేసి.
వచ్చేసి ప్యూర్ చందేరి కాటన్ అక్క. ఇది ప్యూర్ చందేరి కాటన్.
ఓకే
మొత్తం శారీ అంతా గ్రాండ్గా ఉంటుంది చూడండి.
okay
sari గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అసలు సూపర్ అని చెప్పొచ్చు. కాపర్ జరీతో వీవింగ్ అనేది వచ్చింది.
okay
copper జరీతో వీవింగ్, మనకు అటువైపు టెజల్స్, ఆల్ ఓవర్ శారీ ఇలా వీవింగ్ అనేది వస్తుంది.
okay.
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉంటుందో. సెట్ వైజ్ ఫుల్ అంటే ఫుల్ స్టాక్ చేయించాము, ఎందుకంటే ఆఫర్ పెడితే ప్రతి వీడియోకి స్టాక్ అనేది తక్కువ పడుతుంది. సో ఈసారి ఇలా కావద్దని చెప్పేసి ఫుల్ స్టాక్ రెడీ చేయించాము. ఓన్లీ 399 రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ మీరు తీసుకోవచ్చు. సో సెట్ వైజ్ తీసుకోవచ్చు, 99 రూపాయలు మాత్రమే.
ఓకే, సెట్ వైజ్ తీసుకోవాలి అంట 399.
సో చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ అనేది ఉంటుంది.
బా,
మంచిగా మీరు వేసుకున్నారంటే మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. సూపర్గా ఉంది.
క్లాత్ కూడా బాగా షైనబుల్ ఉంది బాగా.
క్లాత్ కూడా సూపర్, అసలుకి మనకు ఒక్క రిమార్క్ కూడా ఉండదు. దీంట్లో కలర్స్ చూడండి, డార్క్ వస్తాయి, పేస్టల్స్ వస్తాయి.
ఓకే
సో ఇలా కలర్ కాంబినేషన్ వీటిలలో వచ్చేసి 4 డిజైన్స్, 4 to 5 designs ఉన్నాయి.
ఓకే, దీంట్లో ఇప్పుడు మనకు 4 డిజైన్స్ చూపించిండ్రు. మనకి ఏ డిజైన్స్ కావాలంటే మీరు ఆ డిజైన్స్ తీసుకోవచ్చు.
సో ఫస్ట్ ఆఫర్లోనే చూపిద్దాం అక్క.
నెక్స్ట్
సో ఫస్ట్ వచ్చేసి ఆఫర్లోనే.
ఓకే ఓకే,
సో ఇది చూడండి, ఇవి వచ్చేసి మనకు ఫుల్గా స్టాక్ ఉంది కాబట్టి సో దీనికి కొంచెం క్లాత్లలో మనం రెడీ బ్లౌజ్ అనేది రెడీ చేయించాము.
చూడండి ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ ఇది.
రెడీమేడ్ బ్లౌజ్, బ్లౌజ్ ఇట్లా రెడీ బ్లౌజ్ అనేది రెడీ చేయించాము.
ఓకే
దీంట్లో కూడా కలర్ డిజైన్స్ డిఫరెంట్. ఈసారి మీకు బంపర్ ఆఫర్ ఏంటంటే వీడియో కాల్ చేసినప్పుడు ఇంతకుముందు మేము కలర్స్ డిజైన్స్ చూపించలేదు, టైం తక్కువ ఉండడం వల్ల. సో ఈసారి టైం తీసుకొని మరి ఎన్ని కలర్స్ వస్తాయి, ఏమేమి కలర్స్ వస్తాయి చూపిస్తాము. మీరు ఓకే అంటేనే మేము పార్సల్ చేసేస్తాం.
ఓకే,
ఎందుకంటే మన వాళ్ళతోనే ఒక ప్రాబ్లం ఏంటంటే లాట్ పంపించినప్పుడు 80 శారీస్ మంచిగా వస్తే అన్నం లేదని ఒక 5 చీరలు బాగాలేకపోతే కాల్ చేసి అంటున్నారు. అంతా కూడా మీకు ఉండొద్దండి. సో మేము మీకోసం సెలెక్షన్ చేయించి పంపుతాము.
చూడండి ఇది అయితే ఫ్రంట్, ఇది బ్యాక్ చూడండి మనకు. ఇది చూడండి శారీ వచ్చి.
ఇది చూడొచ్చు, ఇప్పుడు కట్ వర్క్ అన్న విస్కోస్ ఫ్యాబ్రిక్, ఇది కింద బనారసి బార్డర్ టైప్ లో వచ్చింది, వీవింగ్ వచ్చింది.
ఓకే ఓకే
ఇది కూడా మీకు విత్ బ్లౌజ్ తో పాటు ఓన్లీ 399 రూపాయలు మాత్రమే.
ఓకే, ఇది కూడా 399 రూపాయలు.
విత్ బ్లౌజ్ వస్తుంది మీకు, ఇలాగా స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది విత్ మనకి ఇలా వర్క్ తో పాటు వస్తుంది, థ్రెడ్ వర్క్ తో.
బాగుంది, something different concept.
సో ఈ Stock limited, చాలా తక్కువ ఉంది.
Okay okay, limited ఉండేటివి లిమిటెడ్ అని చెప్పేస్తున్నారు, మనకు ఎక్కువ ఉండేటివి ఎక్కువ ఉన్నాయి.
so fast గా ఆర్డర్ పెట్టిన వాళ్ళకి.
నెక్స్ట్ వా, ఇదైతే చాలా బాగుంది శారీ వచ్చేసి.
నెక్స్ట్ చూడండి, సూపర్ అసలు, సూపర్ అసలుకి.
ఇది ఏ క్లాత్ ఇది?
ఇది వచ్చేసి మనకు ప్యూర్ డల్ మోస్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
ఓకే, డల్ మోస్ ఫ్యాబ్రిక్.
డల్ మోస్ ఫ్యాబ్రిక్, సాటిన్ పట్టా, ఎవర్ గ్రీన్ డిజైన్, సూపర్ గా ఉంటుంది.
డల్ మోస్ మీ అందరికి తెలుసు, చాలా చాలా ఫ్యాబ్రిక్. ఇది ఎంత ఉతికినా చేసినా ఏం కాదు, షైనబుల్ కూడా ఉంటుంది బాగా.
అసలు full rough and tough wash చేయొచ్చు.
అవును.
ఎంత సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అన్నమాట. సో ఇవి వచ్చేసి మీకు కేవలం 299 ఆఫర్ ప్రైస్లో 299.
ఓకే
సో వీటిలలో కలర్ డిజైన్స్ డిఫరెంట్, అవి కూడా చూపించి పంపిస్తాం మీరు ఓకే అంటేనే. సో నెక్స్ట్ చూడొచ్చు,
ఓకే, ప్రతిదీ మీకు వీడియో కాల్లో లైవ్లో మీరు చూసుకోవచ్చు.
ఇది మనకు ప్లెయిన్, కొంతమంది ప్లెయిన్స్ అడుగుతున్నారు.
ఓకే
ప్లెయిన్ చాలా ఫార్మల్గా ఉండాలి. సో దీనికి వచ్చేసి ఇలాగా మీకు మోతీ డిజైన్స్ అనేది వస్తుంది, లేస్ అనేది వస్తుంది.
ఓకే ఓకే,
దీనికి రెడీ బ్లౌజ్ అనేది ఇట్లా వస్తుంది.
రెడీ బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. ఇది బెంగళూరి కాటన్లో రెడీ అయింది.
ఇవి కూడా ఓన్లీ 399.
ఇదైతే మనకు వచ్చింది, బాగుంది.
వచ్చేసి చిన్నగా లేస్ కూడా అటాచ్ చేయించాము. సో ఇది వచ్చేసి మనం ఆన్లైన్ ట్రై చేసాము. సో ఆన్లైన్లో ఇలాగా మనకు కొంచెం మిగిలిన స్టాక్ వచ్చేసి ఆఫర్ పెట్టామన్నమాట. సో ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాము, అందుకే ఈ ప్రైస్ మీకు 399 విత్ బ్లౌజ్తో పాటు.
ఓకే ఓకే, ఎంత? 309. ఓకే ఓకే, 399 అంటే చూడండి ఇదైతే
సో ఇంకా కూడా కలెక్షన్ చూడండి. ఇది వచ్చేసి ప్యూర్ చినోన్లో
వా, ఇది ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదైతే బ్లౌజ్ వచ్చి ఇది ఫ్రంట్, ఇది బ్యాక్.
విత్ మనకు బ్లౌజ్తో వస్తుంది.
చూడండి, బ్యాక్ వచ్చేసి మీరు ఈ బ్లౌజ్ హ్యాండ్స్ చూడాలి, సూపర్ ఉన్నాయి అసలు.
బ్లౌజ్తో వస్తుంది కనుక ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ 399 విత్ బ్లౌజ్తో పాటు మీరు తీసుకోవచ్చు. సో బ్లౌజ్తో చూడొచ్చు లుక్ ఎలా ఉందనేసి మీకు చూడండి.
ఇంకా బాగుంది అసలు.
బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది, ఫ్రంట్ ఇలా వచ్చేసింది.
అవును.
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
ఓకే, చూడండి మనకి ఎలా ఉందో. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి మనకి ఈ రకంగా ఉంది. హ్యాండ్స్ వచ్చి కూడా చాలా లుక్ ఇచ్చినాయి, వైట్ వచ్చి.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకు ప్యూర్ చినోన్లోనే కట్ వర్క్ బార్డర్ అనేది వచ్చింది.
నెక్స్ట్ ఓకే, ఇది కూడా 300, అన్నీ 399.
అన్నీ 399. సో ప్రైస్ చేంజ్ అవుతే నేను మెన్షన్ చేస్తాను అక్కడ నుంచి, మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా.
ఓకే, అన్నీ 300. ఓకే,
ఇది కూడా మంచి షైనబుల్గా చాలా లైట్ వెయిట్గా ప్లెయిన్ కాన్సెప్ట్లో చేయించాము. సో ఓన్లీ 399. ఎంత బాగుందో చూడొచ్చు. దీనికి తగ్గ బ్లౌజ్, అసలు బ్లౌజే మీకు ఈ కాస్ట్కి రాదు. విత్ మనకు థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. సో చూడొచ్చు, క్లాత్ కూడా కాటన్లో చేయించాము.
క్లాత్ కూడా బాగుంది, కాటన్లో మనకు షైనబుల్ ఉంది కాటన్ కూడా మనకు. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్.
అండ్ చూడొచ్చు, ఇవి మీకు బ్లౌజెస్ మ్యాచింగ్ కూడా చూపిస్తాము. సో మనకన్నా ఎక్కువ కస్టమర్స్కి ఐడియా ఉంటుంది కాబట్టి ఒక్కో బ్లౌజ్ మ్యాచ్ కాకపోతే ఇంకో శారీస్ మీదకైనా మీకు వీడియో కాల్ ఒకసారి చూపించి మీరు ఓకే అని చెప్పేసాకే మేము పంపిస్తాము. సో అలా కూడా మీకు ఆప్షన్ ఉంది.
బా, నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కూడా చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇంత డిఫరెంట్ ఉంది, మళ్ళీ ఇంకా చాలా డిఫరెంట్ ఉంది ఇది.
సో నెక్స్ట్ ఇట్లా మీరు ఇది వచ్చేసి డిఫరెంట్. సో మీ దగ్గర కూడా కొత్త కాన్సెప్ట్ ఉంటే వీడియో కాల్ చేసినప్పుడు మనమే కదండి. సో మీరు చెప్పొచ్చు, మేడం ఈ శారీ మీద నాకు ఈ బ్లౌజ్ ఇవ్వండి అన్న కూడా మేము పంపిస్తాము, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
సో మీరు మన దగ్గర రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నారు కాబట్టి సో మీకు ఎట్లా నచ్చితే అలా మీరు తీసుకోవచ్చు.
ఓకే, ఎంత డిఫరెంట్ ఉందంటే ఇది ఎవరు కూడా ఎక్సైటేషన్ చేయండి.
సో మీ చాయిస్ గురించి మాకు తెలుసు, అది మీ కస్టమర్స్ గురించి మీకు తెలుసు కాబట్టి మీకు నచ్చినట్టు కూడా మీరు తీసుకోవచ్చు.
కాటన్కి మనకి షిఫాన్ వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసి
సో నెక్స్ట్ చూడండి, ప్యూర్ మష్రూమ్ సిల్క్.
ఇప్పుడు వరకు 399 రూపాయల చీరల చూసినాను ఇప్పుడు.
అవును, 390. ఇప్పటి నుంచి 750 రూపాయలు.
ఓకే, 750 రూపాయలు.
సో ఇవి ఆన్లైన్లో ఎంత లేకున్నా 200కు లోపే ఉంటాయి. 200కు అసలు తక్కువ. సారీ కట్ చేయి. నెక్స్ట్ ఒక ప్యూర్ మష్రూమ్ సిల్క్.
ఓకే,
ఇది వచ్చేసి మనకు ప్రైస్ 2000 పైన ఉంటుంది.
ఇది
సో మన ప్రైస్ వచ్చేసి ఎంత పెడదాం, 750.
ఓకే, 750.
750. అసలుకి ఎంత సూపర్ ఉంది చూడక్క శారీ.
మష్రూమ్ సిల్క్ అంటే చూడండి, ఇదైతే మనకు ఇది పళ్ళు.
ప్యూర్ మనకు చాలా లైట్ వెయిట్, చాలా అంటే చాలా లైట్ వెయిట్. పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చేసిందో.
బాబా బాబా బాబా.
సో ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ కాబట్టి హ్యాపీగా వెళ్ళిపోతుంది మీకు తీసుకుంటే. సో చూడొచ్చు ఎంత సూపర్గా మొత్తం వీవింగ్ ఉంటుంది. శారీ వచ్చేసి ఓన్లీ 600 గ్రామ్స్ ఓన్లీ. సో ఇది వచ్చేసి మనకు కాంట్రాస్ట్లో బ్లౌజ్ 600 గ్రామ్స్ ఉంటుంది.
దీంట్లో నాకు ఈసారి మాత్రం అన్నిటికంటే నచ్చింది ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినాయి కదా, చాలా మైండ్ బ్లోయింగ్ బ్లౌజులు వచ్చినాయి అసలుకి.
సో వీటిలో మీరు కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. ఇవి వచ్చేసి వెయిట్ కూడా చెప్తున్నాను, 600 గ్రాములు మాత్రమే ఉంటుంది.
ఓకే
సో ఎక్కువగా వెయిట్ ఉండదు.
ఓకే
Light and pastel colours, super colours అయితే వస్తాయి. సో నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి సో కడీ జార్జెట్ శారీస్.
ఓకే. కడి జార్జ్ శారీస్.
సో నెక్స్ట్ చూడొచ్చు ప్యూర్ కడి జార్జెట్. సో ఇప్పుడు ఆన్లైన్లో ఎక్కడ చూసినా ఈ పేరు చాలా వింటున్నారు కదా. సో సూపర్ కలెక్షన్ అయితే మీకోసం. ఇది కూడా మీకు ఓన్లీ 750 రూపాయలు మాత్రమే.
చూడండి, 750 రూపాయలు మాత్రమే అంటే
సో ఆల్రెడీ నేను కట్టుకున్న శారీ కూడా ఇదే. సో మీరు చూడొచ్చు రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
చూడండి.
ఈ శారీ చూపించాక ఈ శారీ కూడా చూపించేస్తాను. సో చూడండి మొత్తం వచ్చేసి ఇలా మీకు వీవింగ్ కాదు, ఇదంతా మనకు జరీ అనేది జరీ వర్క్ అనేది వచ్చింది మధ్య మధ్యలో.
ఓకే,
జరీ వర్క్ లాగా థ్రెడ్ వర్క్ ఎట్లా వస్తుందో ఇదంతా వీవింగ్.
ఇది కూడా మనకు నెమలీలు కూడా చాలా లుక్ ఇచ్చినాయి మనకి. దీనికి మళ్ళీ బోర్డర్కి మంచిగా ఫినిషింగ్ ఇచ్చింది.
బార్డర్కి మంచిగా ఫినిషింగ్ పైపింగ్ లాగా వచ్చింది మనకు. సో సూపర్గా ఇది బ్లౌజ్ అన్నమాట. మొత్తం పీకాక్స్ వచ్చిన బ్లౌజ్. సో కొన్ని రన్నింగ్లో, కొన్ని వచ్చేసి కాంట్రాస్ట్లో. సో ఎట్లా ట్రెండ్ అవుతే అలా మనకి. సో చూడొచ్చు ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా ఇదే. సో పళ్ళు కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
ఎన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో వచ్చేసి?
ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా చూసేయండి.
ఓకే, దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్ చూడవచ్చు.
కలర్ కాంబినేషన్ సూపర్ అయితే సూపర్ ఉంది. నెమలి పింఛన్ కలర్, మనకు మెజెంటా, ఇది వచ్చేసి ఎల్లో కలర్లో పింక్, అండ్ నేను కట్టుకున్నది వచ్చేసి పర్పుల్, అందరి ఫేవరెట్. సో ఈ కలర్.
పర్పల్ అందరు ఫేవరెట్ అంట. నెక్స్ట్ ఇంకోటి చూసారా?
సో ఇది వచ్చేసి ప్యూర్ మష్రూమ్ సిల్క్లో.
ఓకే, ప్యూర్ మష్రూమ్ సిల్క్ బాగుంది అసలు.
సో చూడండి. సో ప్రైస్ తక్కువ అని చెప్పేసి క్వాలిటీ తక్కువ అనుకోకండి. ఇది వచ్చేసి ప్యూర్ సార్ మీకు చూపించేది ప్యూర్ మష్రూమ్ సిల్క్లో. సో మీకు రీజనబుల్ ఇస్తుందో, మీరు మాత్రం అస్సలు తక్కువగా సేల్ చేయొద్దు, ఎందుకంటే ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అన్నమాట ఈ శారీస్. సో ఇంతకు ముందు కూడా మన దగ్గర ఒక 1 మంత్ బ్యాక్ కూడా తీసుకున్నారు. సో ఇంకా కూడా ట్రెండ్లో ఉంది కలెక్షన్. సో చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
వా వా. ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి 750 రూపాయలు.
ప్రైస్ వచ్చేసి 750, 750 రూపీస్ మాత్రమే. అండ్ చూడొచ్చు ఎంత సూపర్గా లుక్ అయితే అసలుకి చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో మనకి.
వావ్, చాలా లుక్
చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా అంతే సూపర్గా ఉన్నాయి. సో చూడొచ్చు.
చూసేద్దాం మనం కలర్స్ కూడా. బట్ మనం వాళ్ళు తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ మీ దాంట్లో ఎంత?
మినిమం వచ్చేసి మీ అందరికీ తెలుసు, ఈసారి మనం 50,000 అని పెడదాం అనుకుంటున్నాం.
ఓకే,
అలా ఏం లేదు, 10,000 కాకపోతే మీ ఇష్టం.
మీ ఇష్టం అది. చూడండి, 10,000 minimum budget, cash on delivery ఉందా?
Start cash on delivery ఉంది.
ఓకే, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. ఎంత పేమెంట్ చేయాలి ఫస్ట్?
30% చేయొచ్చు, ఒక 10,000కు 3,000 చేయొచ్చు, రిమైనింగ్ అక్కడికి వచ్చాక పే చేయొచ్చు.
ఓకే, పే చేయొచ్చు అంటే చూడండి, ఇంకా మిస్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి చూస్తుంది.
అండ్ నెక్స్ట్ చూడండి కడీ జార్జెట్లో one more super design.
Okay,
And చూడండి కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా వావ్ వావ్,
కానీ ఫినిషింగ్ ప్రతి దానికి మీరు చూస్తే బాగా ప్రతి దానికి లాక్ చేసినారు.
ఎంత సూపర్గా ఉందో. ఫాల్ కూడా అవసరం లేదు మనకి శారీకి, అంత బాగుంది అసలుకి.
అవును అవును, ఫినిషింగ్ బాగా ఇచ్చిండ్రు పైన కింద ప్రతి శారీకి బాగా చేసిండ్రు శైలజ గారు అసలుకి.
ఎంత సూపర్ జరీ. జరీలో కూడా మనకు ఏంటంటే కొంచెం జరీ ఉంటుంది, అది చాలా వెయిట్ ఉంటుంది. ఇది సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ జరీతో మనం వీవింగ్ అనేది వేయిస్తే శారీ కూడా అలాగే మీకు లైట్ వెయిట్గా ఉంటుంది.
ఓకే
ఎంత సూపర్గా ఉన్నాయి కదా. సో చాలా చాలా ఇవి మాత్రం లిమిటెడ్ కలెక్షన్ అండి.
ఓకే, 750 రూపాయలు మాత్రమే.
750 రూపాయలు ఈ శారీస్ మాత్రం. నేను కట్టుకున్న శారీస్, ఇప్పుడు చూపించే శారీస్ ఓన్లీ సాటర్డే 6:30 7 కల్లా స్టాక్ అవుట్ అయిపోతుంది. సో ఎందుకంటే full moving item, full trending item.
మళ్ళీ అంత ఫాస్ట్గా video
అసలు ప్రైస్ చూస్తే మాత్రం ఆన్లైన్లో మీకు ఎంత లేకున్నా 3000 లోపు సేల్ చేస్తున్నారు, కొంతమంది 2000 లోపు సేల్ చేస్తున్నారు. సో మంచి శారీస్ మిస్ కావద్దు.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా ప్రతి దాంట్లో మనకు 5 to 6 colours అనేవి అవైలబుల్ ఉన్నాయి. వేసి చూస్తున్నాం కదా.
కంప్లీట్ మనకు 630 కట్ అనేది ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు మీకు.
నెక్స్ట్.
సో శారీ ఓపెన్ చేసినా దాని ఫినిషింగ్ మీకు అర్థమవుతుంది, దాని సాఫ్ట్నెస్ అనేది అర్థమవుతుంది కదా.
ఓకే, ఆహా, కొంగలు.
ఎంత సూపర్గా ఉంది చూడండి డిజైన్ అనేది మనకి. ఇప్పుడంతా ఏంటంటే మనం డిజైన్ చూస్తే ఏదో మంచి లొకేషన్ చూసినట్టు అనిపిస్తుంది. సో అట్లా డిజైన్ చేస్తున్నాం.
అవును.
సో చూడొచ్చు, ఈ ప్రైస్ కూడా మీరు సేమ్ 750 రూపీస్ మాత్రమే.
ఓకే, ఇది క్లాత్ పేరు వచ్చేది.
కొన్ని ఇది కూడా మనకు కడీ జార్జెట్లోనే, కడీ జార్జెట్లోనే ఉన్నాయి.
ఓకే, కడి జార్జెట్లోనే అంటే చూడండి ఫ్రెండ్స్, ఇక డిజైన్ బాగుంది, చాలా చాలా హైలైట్ డిజైన్ అసలుకి.
వీటిలలో చూడొచ్చు, మీకు ఎంత సూపర్గా ఉంది చూడండి డిజైన్ అసలుకి.
ఓకే,
కలర్ చూడండి, డిజైన్ చూడండి, ఎంత సూపర్ కదా అసలుకి.
బాగుంది.
ప్రైస్ కూడా అంతే,
లైట్ వెయిట్ అనిపిస్తుంది పట్టుకుంటేనే మనకు, ఫ్యాబ్రిక్ కూడా మనకు లైట్ వెయిట్ అనిపిస్తుంది అసలుకి.
చాలా చాలా లైట్ వెయిట్ అనిపిస్తుంది. సో చాలా మందికి వచ్చేసి కొంతమంది ట్రస్ట్ చేయరు కదా, వాళ్ళకు వెయిట్ మిషన్ మీద పెట్టి మరీ చూపిస్తున్నాం వెయిట్.
ఓకే
సో వాళ్ళు అంటున్నారు 700 గ్రామ్స్ 800 గ్రామ్స్ ఉంటే మేము తీసుకుంటామని, మరీ 600 గ్రామ్స్ ఉంది ఏంటి మేడం, అయితే డబల్ ఓకే అంటున్నారు.
ఓకే, చూడండి, ఇంకా మీకు వెయిట్ మిషన్ పెట్టి మీకు చూపించి తీసుకుంటున్నారంటే చూడండి.
ఎందుకంటే మీకు మమ్మల్ని నమ్మి అంత దూరం నుంచి మీరు తీసుకునేటప్పుడు మేము చిన్న చిన్న హెల్ప్ చేయకపోతే ఎందుకండి.
ఓకే
సో నెక్స్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కదా, కలర్ కాంబినేషన్ చూడండి అసలు హైలైట్. సో ఇందులోనే మనకు కడీ జార్జెట్లోనే అసలుకి మామూలుగా లేవు కలెక్షన్ అయితే.
ఓకే
సో ఇట్లా చూడండి, పళ్ళు అయితే హైలైట్ ఉంది ప్రతి శారీకి.
ఓకే.
విత్ మనకు టెసల్స్ మొత్తం శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్లో కాకుండా సెమీలో హైలైట్గా ఉందన్నమాట. సో ఇటువంటి శారీస్కి మన కాంట్రాస్ట్లో ఉన్న శారీస్కి ఏంటి డిఫరెన్స్ అంటే, సో ఇటువంటి శారీస్ మనం కట్టినప్పుడు ఒక క్లాసీ లుక్ ఉంటుంది. సో ఆ లుక్ అనేది ఏ శారీస్ కట్టినా రాదు. సో అంత మంచి క్లాసీ లుక్, ఫార్మల్ లుక్ అనేది వస్తుంది.
కానీ పట్టు చీర కట్టినట్టుగానే 100% సేమ్ టు సేమ్ అదే రకంగానే అదే లుక్, రిచ్ లుక్ అనేటివి ఈ చీరలు అయితే ఇస్తాయి.
సో సేమ్
ఎందుకంటే సాఫ్ట్ మనం పళ్ళు వేసుకున్న మనకు సుంగులు కానీ బట్ శారీ లెంత్ కానీ మంచి ఫినిషింగ్ ఇస్తాయి ఇవి మాత్రం. అసలు నిజంగా చూస్తుంటే పట్టుకుంటే ఫీల్ అయితే కూడా మీకు తెలుస్తుంది. ఒకసారి తీసుకున్నారంటే మీకు ఖచ్చితంగా ప్రాపర్గా కస్టమర్స్ మాత్రం ఈ శారీస్ నుంచి జోడవుతారు. 750 రూపీస్ మీకు డబల్, మీరు ఎంత పెట్టుకుంటారో పెట్టుకోండి, మీ ఏరియాని బట్టి డబల్ అయితే పెట్టుకోవచ్చు హ్యాపీగా.
హ్యాపీగా ఒక 1500 వరకు ఈజీలీ సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా సెల్ చేయొచ్చు. ఇంకా మీ ఏరియా రిచ్ ఏరియా అయితే 3000 పెట్టుకున్నా పోతుంది, అందులో సందేహమే లేదు. అదే నెక్స్ట్ ఇంకే
అండ్ నెక్స్ట్ చూడొచ్చు, ఇవైతే మనకు సింగిల్ కలర్లో క్రంచీ సిఫాన్లో ఇవి మనం చూడొచ్చు ఎంత సూపర్గా ఉంది. మనకు రెగ్యులర్గా వెళ్తున్నాయి, అసలు ఓపెన్ చేసే అవసరం కూడా లేదు, సింగిల్ కలర్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే
కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెడుతున్నారు, పంపిస్తూనే ఉన్నాం, మళ్ళీ రీస్టాక్ అవుతుంది. సో ఈ స్టాక్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు స్టాక్ అవుట్ అయిపోయింది కదా, మళ్ళీ రీస్టాక్ అయిపోయింది.
ఓకే
ఇది వచ్చేసి మనకు జిమ్మిచిలో క్రంచీ క్రష్డ్ వస్తుంది ఫ్యాబ్రిక్, దీనికి తగ్గ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ ఇది బ్లౌజ్, ఇది శారీ అన్నమాట, opposite colour combination.
okay, opposite
So ఇవైతే మీకు కొత్తగా ఆన్లైన్లో ఉన్న ట్రెండింగ్ కలెక్షన్స్ ఇంకా ఇంకా వస్తున్నాయి. సో వీడియో లెంత్ అవుతుంది కాబట్టి చాలా కొన్ని లిమిటెడ్ కలెక్షన్ చూపించాము.
ఫ్యాక్టరీ అంటేనే మీ అందరికి తెలుసు, మ్యానుఫ్యాక్చర్ అన్న కూడా మీకు తెలుసు.
ఎందుకంటే చాలా తయారవుతుంటే అన్నీ మనం ఒక వీడియోలో మాత్రం చూపించలేము, గుర్తుపెట్టుకొని. మనం శాంపిల్ డిపార్ట్మెంట్లో ఉన్నాము. ఈ వారంలో లాంచ్ అయినవి కొన్ని లాట్లలో పెట్టి మీకు అమ్మేస్తున్నారు, మిస్ చేసుకోవద్దండి. ఇవే మనకు ఆన్లైన్లో పెట్టుకుని అమెజాన్ కావచ్చు, మీషో కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఎక్కడైనా అమ్మేటివి ఇవే. మీరు మిస్ చేసుకోరని అనుకుంటున్నా. ఇంత తక్కువ బడ్జెట్లో మీరు కూడా పెట్టుకుని హ్యాపీగా అమ్ముకోండి. Thank you so much Shailaja గారు.